Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఇక చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ఇక ఆదిత్య అయితే చాలా కోపంగా వాళ్ళమ్మతో, అమ్మ నువ్వు బస్తీ వాళ్ళ విషయంలో చేస్తుంది చాలా తప్పనైతే నిలదీస్తాడు. ఆ తర్వాత కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆనందికి వాళ్ళ నాన్న సింహాద్రి, నువ్వన్న బస్తీ వాళ్ళ విషయం గురించి మీ అత్తతో ఒకసారి మాట్లాడమ్మా అని చెప్పడంతో ఆనంది సునందతో అయితే అడగడంతో, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, అయినా నువ్వు మా తరపున మాట్లాడాలి కానీ బస్తీ వాళ్ళ తరపున మీ జ్యోతమ్మ వాళ్ళ తరపున కాదు. ఏం చేయాలో ఎలా చేయాలో నాకు తెలుసు, ఒకరు చెప్తే నేను చెయ్యనని అంటుంది. దాంతో ఆనంది బాధపడుతూ మళ్ళీ ఈ గొడవ మొదటికి పోయేలా ఉంది, ఈ విషయం గురించి ఆదిత్య గారితో మాట్లాడాలని గదిలోకి వస్తుంది. ఆదిత్య, ఏంటి ఆనంది ఈరోజు చెప్పకుండానే ఆఫీస్ నుంచి అంత త్వరగా వచ్చావు, ఏం జరిగిందని అడుగుతూ ఉంటే అది ఆదిత్య గారు అని చెప్పి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. దాంతో ఆదిత్య సైలెంట్గా ఉంటాడు. ఇక ఆనంది, మీరే అత్తయ్య గారితో బస్తీ వాళ్ళకి ఇల్లు కట్టించే విషయం గురించి మాట్లాడాలని అంటుంది. దాంతో ఆదిత్య, నేనా, అయినా అమ్మకేం చేయాలో తెలుసు కదా, ఒకసారి మాట ఇచ్చాక మా అమ్మ మాట తప్పదు ఆనంది అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది, అత్తయ్య గారు మాట తప్పుతారని కాదు ఆదిత్య గారు, ఇప్పుడు అక్కడ ప్లేస్ మొత్తం కొలతలేసారంట. అత్తయ్య గారు ఒకవేళ ఆఫీస్ కోసం శంకుస్థాపన కోసం మొత్తం ఏర్పాట్లు చేస్తుంటే సడన్గా బస్తీ వాళ్ళు ఖాళీ చేసి ఎక్కడికి వెళ్తారు ఆదిత్య గారు, ప్లీజ్ మీరు ఒక్కసారి అత్తయ్య గారితో మాట్లాడితే బాగుంటుంది. బస్తీ వాళ్ళందరూ చాలా కంగారు పడుతున్నారు. మనం ఇచ్చిన మాట ప్రకారం మొదటగా వాళ్ళకి ఇల్లులు కట్టించి ఆ తర్వాత ఆఫీస్ ప్రారంభిస్తే బాగుంటుంది అని చెప్పడంతో సరే ఆనంది, నేను అమ్మతో మాట్లాడతానని ఇక అమ్మ అని వెళ్తాడు. సునంద ఏంటి ఆదిత్య అని అంటుండడంతో, అమ్మ అది బస్తీ వాళ్ళకి ఇల్లులు కట్టిస్తామని మాట ఇచ్చాం కదమ్మా, నువ్వేమో ఆఫీస్ శంకుస్థాపన కానీ అక్కడ మొత్తం ఏర్పాట్లు చేస్తున్నావు, ఇప్పుడు వాళ్ళు సడన్గా ఖాళీ చేసి ఎక్కడికి వెళ్తారని అంటుండడంతో, ఓహో నేను నీ భార్య చెప్తే నేను వినలేదని నీ చేత చెప్పిస్తుందా, అయినా ఏంటి ఆదిత్య మీ అమ్మ గురించి తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, వాళ్ళకి ఇల్లులు కట్టిస్తానన్నాను, కట్టిస్తాను, అది ఎప్పుడు అనేది నా ఇష్టం, అయినా నేను ముందు నా ఫ్యాక్టరీ పనులు చూసుకోకుండా వాళ్ళకి ఇల్లులు ఎందుకు కట్టిస్తానని అంటుంది. దాంతో ఇక ఆదిత్య, అమ్మ నువ్వు బస్తీ వాళ్ళ విషయంలో చేస్తుంది చాలా పెద్ద తప్పమ్మ అని అంటాడు. దాంతో ఇక సునంద, ఏంటి ఆదిత్య నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు అని అంటుండడంతో, నేను నిన్ను ఎదిరించడం లేదమ్మా, అయినా ఇప్పుడు నువ్వు ఆఫీస్ పనులు స్టార్ట్ చేస్తే ఫ్యాక్టరీ పనులు వాళ్ళు ఎక్కడికి వెళ్తారమ్మా, అందుకోసమే నా మాట వినమ్మా, నువ్వేం చేసినా నా కోసమే చేస్తావు, ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ కూడా నా పేరు మీదే కడుతున్నావు కదా, మరి వాళ్ళని ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళగొట్టి ఫ్యాక్టరీ కడితే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, వాళ్ళ ఏడుపు అదంతా మనకు తగులుతుంది కదమ్మా, ప్లీజ్ అమ్మా ఒక్కసారి బస్తీ వాళ్ళ గురించి ఆలోచించు, నయన్ సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకున్నట్లయితే ముందు బస్తీ వాళ్ళకి పక్కా ఇల్లులు కట్టించాకే నువ్వు ఆఫీస్ పనులు స్టార్ట్ చేయాలమ్మా. కొడుకుగా నేను ఇదే కోరుకుంటున్నాను. నా సంతోషం తల్లిగా నువ్వు కోరుకునే పని అయితే ఇలానే చేయని చెప్పి వెళ్ళిపోతాడు లోపలికి. దాంతో ఇక సునంద, చూశారండి మీ కోడలు ఎంతో మంచిదని నెత్తి మీద పెట్టుకుంటూ ఉంటారు కదా, ఈరోజు ఆదిత్యకి ఎలా నేర్పించిందో చూడండి, మన కొడుకు ఎప్పుడన్నా మనతో ఇలా మాట్లాడాలా అంటుండడంతో వాడు చెప్పింది కూడా నిజమే కదా సునంద, బస్తీ వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు, ఇక నీ ఇష్టం, నీ కొడుకే వాళ్ళకి ఇల్లులు కట్టించమని ముందుగా అంటుంటే నువ్వెందుకు ఇంతలా ఆరాటపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు, ఇక ఆ తర్వాత నువ్వేం చేస్తావని అంతా నీ ఇష్టమే సునంద అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సునంద, అందరు ఎప్పుడు నన్నే తప్పు పడతారు, అయినా నేను చేస్తుంది తప్పేంటి, వాళ్ళకి ఇల్లు కట్టించనని అనడం లేదు కదా అని చెప్పి, అయినా దీనంతటి కారణం ఆనంది, ఆనందికి అసలు ఆనంది కారణంగానే నా కొడుకు రోజు రోజుకి మారిపోతున్నాడు, అసలుకి ఆనందియే మా లైఫ్లోకి రాకపోయి ఉంటే అని చెప్పి ఇక తన కొడుకు మార్పు గురించి చాలా అంటే చాలా కోప్పడుతూ ఆనంది ఏది చెప్తే ఆదిత్య అది వింటున్నాడు అని చెప్పి కోపంతో అయితే ఆనంది పైన ఉంటుంది సునంద. ఇక సునంద అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ముందుగా ఫ్యాక్టరీనే కట్టిస్తాను, ఆ బస్తీ వాళ్ళు ఏం చేస్తారో చూస్తానని మొండిగా అయితే ఉంటుంది. దాంతో మళ్ళీ ఇక ఫ్యాక్టరీకి సంబంధించిన శంకుస్థాపన స్టార్ట్ చేస్తూ ఉండడంతో మళ్ళీ బస్తీ వాళ్ళతో గొడవ అయితే అవుతుంది. ఇక మళ్ళీ సింహాద్రికి సునంద వాళ్ళకి పెద్ద గొడవలు అయితే అవుతాయి. దాంతో ఇక సునంద, ఆనంది మీ నాన్న ఈసారి మా పనిలో కనుక అడ్డొస్తే నువ్వు ఇక ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదని చెప్పి ఆనందికి అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆదిత్య చెప్తున్న సునంద అయితే నాన్న ఈ విషయంలో నువ్వు కూడా ఏం మాట్లాడొద్దు, నీ తల్లిపైన నీకు నమ్మకం ఉంటే అని చెప్తుంది. కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో ఉంటాడు. అలాగే నేను ఆనందికి ఎలాగో నిజం చెప్పలేకపోతున్నాను, అయినా తను ఎన్ని రోజులున్నా ఇక్కడి నుంచి పోవాల్సిందే కదా, ఈ విషయంలో నేను జోక్యం చేసుకోకూడదు, అమ్మ ఒకవేళ ఆనందిని వెళ్ళిపోమన్నా అది తన మంచికే, నేను సైలెంట్గా ఉంటానని నిర్ణయించుకుంటాడు.